దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనం తెలియజేస్తున్నా. దేవుని కృప వల్ల మనందరూ కూడా క్షేమంగా ఉన్నారని, ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క సన్నిధానంలో ప్రతి క్షణం కూడా ఎంతో భయభక్తులు కలిగి దేవుని రాజ్యం మహిమ నిమిత్తం ప్రయాసపడుతున్నారని నమ్ముతున్నాను. ఎందుకంటే భూమి మీద దేవుని పని కోసం మనం పుట్టాం. ఆయన పని చేసిన తర్వాత లోకాన్ని విడిచిపెట్టి ఉన్నతమైనటువంటి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన రాజ్యంలో అడుగు పెట్టవలసినటువంటి భాగ్యం, బాధ్యత దేవుడు మనకు అప్పగించాడు. ఈ రోజున దేవుడు లోకములో నుండి మనందరినీ కూడా విమోచించారు. ఆయన రక్తాన్ని చిందించి, వెల చెల్లించి, మనందరినీ కూడా శాపములో నుండి, బానిసత్వం నుంచి విడిపించి పరలోక సంబంధమైనటువంటి తన రాజ్యానికి వారసత్వంలో ఉండటానికి ప్రభువు మనల్ని విడిపించారు, ఏర్పరచుకున్నాడు. ఆ సంఘాన్ని కాయటానికి దేవుడు అధ్యక్షులను నియమించాడు. తన సేవకులను, కాపురులను, ఉపదేశకులను దేవుడు కొందరిని ఏర్పరచుకుని వారిని వారి చేతికి మందను అప్పగించి ఆ బాధ్యతను, ఆయన చేయవలసినటువంటి పనిని ఈ భూమి మీద ఉన్నటువంటి కొంతమందిని దేవుని సేవకులుగా, పరిచారకులుగా ఏర్పరచుకుని వారికి ఈ బాధ్యతను అప్పగించారు. నేడు దేవుని సేవకులను చెప్పుకున్నటువంటి వారు చాలామంది సంఘాల్లో అనేటువంటివి దేవునివి కనుక సంఘం అనేది ఏ సేవకుడిది కాదు. కొందరు పెద్ద బిల్డప్కి ఏమంటారంటే మా సంఘం లేదా మా విశ్వాసులు. బైబిల్లో ఏముందో తెలుసా? కొరింథీ మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు విశ్వాసులు అంటారు. క్రీస్తుకి విశ్వాసులు, సేవకుడు కాదు. నా సంఘము అని అంటారు చాలామంది. అది దేవుడు సంఘం, అది దేవుడు మీకు అప్పగించినటువంటి సంఘం, దాన్ని కాయమని దేవుడు తెలియజేశాడు. కొందరు ఏం చేస్తున్నారంటే, మోషే ఇశ్రాయేలీలందరినీ కూడా తన వైపుకు త్రిప్పుకున్నాడు కానీ దేవుని వైపుకి ఎక్కడ కూడా త్రిప్పలేదు. అందుకే ముసుగేసుకున్నాడు అతను. అలాగే నేడు చాలామంది సేవకులు కూడా విశ్వాసులందరినీ కూడా సంఘాలని తమ వైపుకు త్రిప్పుకుంటున్నారు తప్ప తామేదో ప్రావీణ్యత పొందిన వారుగా, ఘనులుగా, గొప్పవారుగా సంఘాల్లో నిరూపించుకుంటున్నారు, ప్రకటించుకుంటున్నారు. కానీ క్రీస్తును చూపించేటువంటి సేవకులు కొదువుగా ఉన్నారు. వీరి ఘనతలే. విశ్వాసుల్లో చాలామంది చూడండి, తమ సేవకుని ఏదన్నారనుకోండి వాళ్ళు అసలు ఊరుకోరు.
కానీ యేసుక్రీస్తుని కానీ ఎవరైనా దూషిస్తే మాత్రం వాళ్ళు దేవుడే చూసుకుంటాడంట. కానీ పాస్టర్ గారిని అంటే మాత్రం వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ హృదయాల్లో ఒక బ్రాండ్ అయిపోయాడు అనమాట అండి సేవకుడు. పాస్టర్ ఏమైపోయాడంటే చాలామంది విశ్వాసుల్లో ఒక బ్రాండ్ అయిపోయాడు అనమాట. కానీ వీళ్ళు దేవుని వైపు కానీ దేవుని చిత్తం వైపు కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ప్రయాసపడరు. వాళ్ళకి ఎప్పుడు చూసినా పాస్టర్ గారినే వెంబడిస్తూ ఉంటారు. మీరు సేవకులారా, మీరు మీకు అప్పగించినటువంటి ఆ పరిచర్య లేదా సంఘం అనేది మీరు ఎంతటి దీనత్వం కలిగి తగ్గించుకుని సంఘాలను జరిగించాలో దేవుని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. ఒక మాట జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో 2వ అధ్యాయము, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం, మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండక, మీకు అప్పగించబడిన వారికి ప్రభువులై ఉన్నట్టు ఉండక మందకు మాదిరులుగా ఉండుడి. అంటే పౌలు గారు ఇక పేతురు గారు చెప్తున్నటువంటి అద్భుత అక్షర సత్యం, మీరు మందకు ప్రభువులుగా ఉండొద్దు, మాదిరిగా ఉండండి అని పేతురు గారు సంఘ నాయకులకు తెలియజేస్తూ ఉన్నాడు. సంఘము యేసుక్రీస్తుది, దానికి మీరు పరిచారకులు గనుక ఆ సంఘాన్ని మీరు ప్రభువులుగా ఉండకండి. మీరేదో నాయకులుగా, గొప్పోలుగా, మీరే సంఘాన్ని ఏదో కన్నట్టుగా, మీ వల్లే సంఘం ఏర్పడుతున్నట్లుగా కాకుండా మీకు అప్పగించినటువంటి సంఘానికి ఎలా ఉండాలంటే మాదిరిగా ఉండాలన్నాడు. మాదిరి అంటే అర్థం, ఒకప్పుడు పాస్టర్ అనే పదానికి ఏమిటంటే మాదిరి అని అర్థం. అంటే బొత్తిగా మాదిరి అని బాగోదు కాబట్టి పాదిరి లేదా పాస్టర్ గారు అనే పదాలని ఏర్పాటు చేశారు. అయితే సంఘానికి ఒక సేవకుడు ఎలా ఉండాలంటే ఒక గొప్ప రిచ్గా, ప్రభువుగా కాకుండా మాదిరిగా ఉండాలనంటే, అంటే నిన్ను వెంబడిస్తూ సేమ్ నా సేవకుడు, నా సంఘ కాపరి ఎలాగైతే తను పరిశుద్ధంగా ఉన్నాడో సంఘములో ఉన్నటువంటి మేము కూడా అలాగే పరిశుద్ధంగా ఉండాలి. అలాగే మా కాపరి, మా సేవకుడు ఎలాగైతే లోకములో ప్రత్యేకంగా ఉన్నాడో మేము కూడా అదే విధంగా ప్రత్యేకంగా ఉండాలి. లోకములో తాను ఎలాగైతే దేవుని చిత్తం జరిగిస్తున్నాడో మేము కూడా అలాగే దేవుని చిత్తం జరిగించాలని ఒక సేవకుని చూసి సంఘం నేర్చుకోవాలి. కానీ ఈ రోజున సేవకులే గనులైపోతున్నారు. వాళ్ళకి పూలాభిషేకాలు, పాలాభిషేకాలు, సన్మానాలు, సత్కార్యాలు. నీవు వారికి వాచ్మ్యాన్వి. వాచ్మ్యాన్ అధ్యక్షుడంటే ఏమిటి?
సంఘానికి వాచ్మెన్ లాంటి వాడివి. మంద అటు ఇటు చెదిరిపోకుండా, అది లోకములో గొర్రెలు మరి గొర్రెలను తోడేళ్ళు ఎత్తిపోకుండా, లోకములో కలిసిపోకుండా వాళ్ళందరినీ కూడా మోసి బాధ్యతగా నడిపించవలసినటువంటిది దేవుని సేవకుడైతే, ఈ సేవకుడు తన సంఘాల దగ్గర ప్రతాపాలు చూపించుకుంటున్నారు. ఇతడేదో గొప్పవాడుగా నేను అది విడిచిపెట్టొచ్చాను, ఇది విడిచిపెట్టొచ్చానని చెప్పి సంఘములో వీళ్ళే నాయకులుగా ప్రభువులుగా ప్రకటించుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తుని చూపించేవారు లేరు. దయచేసి గమనించండి. ఒక సేవకుని చూస్తేనంటండి విశ్వాసులు వణికిపోవాలంట. అతను చూస్తే అంటే ఆ మాత్రం దూరం నిలబడాలంట. ఒక సేవకుడు చూస్తుంటే సంఘస్థులందరూ కూడా అంటే గడగడలాడిపి వణికిపోవాలంటండి. అంటే నువ్వు ఒక భూత వైద్యుడివా, దేవుని సేవకుడివా? ప్రజలు వణికిపోయేది ఎవరిని చూసి? చేతబడులు చేసే వాళ్ళని, మాంత్రికుల్ని, భూత వైద్యుని చూసి వణికిపోతారు. కానీ నిన్ను చూస్తే విశ్వాసులకు ఏం పుట్టాలంటే ప్రేమ కలగాలి, దయ కలగాలి, జాలి కలగాలి. నేను చూస్తే వాళ్ళకి ఏం పుట్టాలంటే ధైర్యం రావాలి. నేను చూస్తే వాళ్ళకి ఏం రావాలన్న సమస్యల్ని, ఉన్న బాధలన్నింటినీ కూడా ఆటోమేటిక్గా మా సేవకుడి వాళ్ళు ఎదుర్కోవాలి అనేటువంటి ఒక నిరీక్షణ కలగాలి. కానీ నిన్ను చూస్తేనంట ఒకడంటున్నాడు, ఒక సేవకుడు, నన్ను చూస్తే మా సంఘం గడగడలాడిపి వణికిపోద్ది అంటున్నాడు. అంటే నువ్వు ఒక మాంత్రికుడివా? బైబిల్లో పౌలు గారు ఏం చెప్పాడు? ఒకసారి ఆ మాట కూడా చదవండి. మొదటి దశలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో ఒక అద్భుతకరమైన మాట కూడా వ్రాయబడింది. 6వ వచనం, మరియు మేము క్రీస్తు యొక్క అపోస్తులమై ఉన్నందున అధికారము చేయుటకు సమర్థులమై ఉన్నను. పౌలు గారు చూడండి ఏమంటాడు, అంత అద్భుతమైన అధికారం ఉపయోగించడానికి, మీ మీద పెత్తనం చలాయించడానికి, మీ మీద ప్రభువులై ఉండటానికి మాకు అధికారం ఉన్నను, మీ వలననే గాని ఇతరుల వలననే గాని మనుషుల వలన కలుగు ఘనతను మేము కోరలేదు. మీరు మా కాళ్ళ మీద అడుకోవాలి, మాకు పాలాభిషేకాలు చేయాలి, మాకు పువ్వులతో మమ్మల్ని స్వాగతం పలకాలి, జై కొట్టాలి, మా పాస్టర్ గారు అంత గొప్పోడు ఎవడు లేడని చెప్పించుకోవాలి అని ఎక్కడ మేము ఘనతను కోరుకోలేదు. అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గౌరవించినట్లుగా, చూసారండి, పాలిచ్చేటువంటి తల్లి తన పిల్లల్ని ఎంతైతే గౌరవంగా చూసుకుంటుందో, మేము మీ మధ్యన సాధువులమై ఉంటిమి. పుట్టినోట్లు ఏమంటుందంటే శిశువులమై ఉంటిమి. అంటే ఒక సంఘ కాపరి విశ్వాసుల దగ్గర ఎలా ఉండాలో తెలుసండి? సాధువు కలిగి ఉండాలి, నెమ్మది కలిగి ఉండాలి, అతడు ఒక సాత్వికుడై ఉండాలి. వాడు ఒక మాదిరికరమైనటువంటి జీవితం, ఒక పరిచారకుడు, ఒక పనివాడు. సర్వెంట్ ఆఫ్ గాడ్ అంటే అర్థం ఏంటంటే ఒక పని చేయటానికి వచ్చిన వాడు అని అర్థం. అంతేగాని జై కొట్టండి, ఇతడు అడుగు పెట్టిన వెంటనే సన్మానాలు చేయండి, సాల్వాలు కప్పండి, ఇలాంటి ఒక జీవపు డంబాన్ని ప్రదర్శించుకోవటానికి, సంఘం చేత మరి ఎట్టి చాకిరీ చేయించుకోవటానికి కాదు నేను దేవుడు అధ్యక్షుడిగా నియమిస్తా. అక్కడ అంటాడు చూడండి, ఏమన్నాడు? సాధువులమై ఉంటిమి. పాలిచ్చేటువంటి తల్లి పిల్లల పట్ల ఎలాగైతే ఎంత వినయభావంతో ఉంటుందో, ఒక సేవకుడు తన సంఘం దగ్గర అంత వినయభావంతో ఉండాలి. అలాగని చెప్పి దాసోహం చేయమని కాదు, అలాగని చెప్పి ఒక భిక్షగాళ్ళగా ప్రతిమాలుకోమని కాదు, కానీ ఒక సేవకుడు సంఘాన్ని ఒక తండ్రి ఆదరించినట్లుగా, తండ్రిని చూస్తే పిల్లలకి ఏం కలుగుతుంది? ధైర్యం కలుగుతుంది. శ్రమలో ఉన్నప్పుడు ఆదరణ కలుగుతుంది. నా తండ్రి ఉన్నాడనేటువంటి ఒక ధైర్యం, ఒక విశ్వాసం కలుగుతుంది. అలాగే సేవకుని చూసిన వెంటనే సంఘాలు కూడా ఏం కలగాలంటే ఒక ధైర్యం రావాలి. నా దైవ సేవకుడిని వెంబడించాలనేటువంటి పరిస్థితి తెచ్చుకోవాలి తప్ప నేను చూస్తే వణికిపోవాలా? అసలు ఎక్కడైనా ఉందా బైబిల్లో? పౌలు గారి సంఘాన్ని ఎంత ప్రేమించాడో, పౌలు గారి సంఘాన్ని చూసి ఎంత గౌరవించాడో. కొందరు సేవకులైతే కానుకిచ్చేవాడి దగ్గరికి ఏమో 100 సార్లు తిరిగేస్తున్నారు. వాడు ఏది లేదు, ఏది చేసేవాడు కాదనుకోండి అని పక్కకు వదిలేస్తున్నారు. వాడు ఏది చూడరు. కార్పొరేట్ శాఖలు ఉన్నారంటే హైదరాబాద్ పట్టణాలు, విజయవాడ పట్టణాలు, పెద్ద పెద్ద బిషప్పులు, రెవరెండ్, పోపులు వీళ్ళందరూ ఉన్నారంటే వీళ్ళ దగ్గరికి అసలు విశ్వాసులు అడుగు పెట్టడానికి, వాళ్ళతో మాట్లాడటానికి, వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోవడానికే అవకాశం ఉండదు. యేసుక్రీస్తుని కలుసుకోవడానికన్నా అవకాశం ఉంది తప్ప కానీ ఇప్పుడున్నటువంటి ఈ బోధకుల్ని కలుసుకోవడానికి అవకాశం లేదు. యేసుక్రీస్తుని పిలిస్తే స్వయంగా ఆయనే దిగి వచ్చేస్తాడు. కానీ ఈ పాస్టర్ని పిలిస్తే వాడు గృహానికి రాడు. అతడు రావాలంటే పెద్ద సెట్టింగ్ ఉండాలి, వెనకాల బౌన్సర్లు ఉండాలి, వెనకాల 10 మంది గన్లు పట్టుకుని ఉండాలి, ఎదర వాటర్ బాటిల్ మోసేవాడు ఒకడు, బైబిల్ మోసేవాడు ఒకడు. ఎంత బిల్డప్పో. దేవుడు ఒక రోజున ఇలాంటి వాళ్ళందరినీ కూడా తోసి అవతల పడేసి మీరు ఎచ్చడి వారు నాకు తెలియదు అని అంటాడు. అదేంటి ప్రభువా, మేము వేల మందికి సంఘ కాపరులుగా ఉన్నాము, మా వెనకాల బౌన్సర్లు ఇచ్చావే, మా వెనకాల గన్నమ్యాన్లు ఇచ్చావు, మేము ఎంతో మందికి మేము మరి పరిచర్యం చేశాం కదా అని అన్నప్పుడు మీరెవరో నాకు తెలియదు, మీరు ప్రభువులుగా ఉన్నారు తప్ప ఎక్కడ మీరు పరిచారకులుగా ఉన్నారు? మీరు వేసుకునే వస్త్రాలు కావచ్చు, మీరు తిరిగే ఆ లగ్జరీ లైఫ్ కావచ్చు. ఒక పేద విశ్వాసం చూసినప్పుడు ఏమి నేర్చుకుంటాడు? నీ దగ్గరికి ఎంతోమంది బాధల్లోనూ, ఇబ్బందుల్లోనూ, కష్టాల్లోనూ నలిగిపోయే వాళ్ళందరూ వస్తారు. వాళ్ళు చూసినట్టు నిన్ను చూసినట్టు వాళ్ళకి ఏం కలగాలి? ఆదరణ కలగాలి కదా. నువ్వు పెద్ద బడాయి ఎలబోస్తూ పెద్ద విచ్చ మరి దేవుడు నన్ను ఆశీర్వదించాడని చెప్పుకుని మరి విచ్చలవిడతానంగా ధనాన్నంతా కూడా ఫోన్లకి, వాచ్లకి, డ్రెస్సులకి, రకరకాల వాటికి ఖర్చు పెడుతూ నువ్వు ప్రభువులవై ఉన్నావే తప్ప మాదిరికరమైన జీవితం ఎక్కడుంది? సంఘానికి దీనత్వం నేర్పాలి సేవకుడు. రిచ్చితనం కాదు, రిచ్చితనం కాదు. సంఘానికి సేవకుడు ఎప్పుడు కూడా ఒక మాదిరికరమైనటువంటి రీతిలో ఉండాలి. కాబట్టి అది దేవుని యొక్క సేవకుడి లక్షణం. అలాంటి సేవకులు ఉన్నారా ఈరోజు? కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుని సేవకుడా, నీ సంఘానికి నువ్వు నడిపిస్తున్న సంఘానికి నీవు ప్రభువుగా ఉన్నావా, పరిచారకుడుగా ఉన్నావా? పరిచారకుడుగా ఉంటేనే ఆయనే చెప్పాడు, నేను మీ చేత పరిచారం చేయడానికి చేయించుకోవడం రాలేదు, నేను పరిచర్య చేయడానికి వచ్చాను అన్నాడు. నేను ఒక సర్వెంట్ని, మీకు ఒక పనివాడిని చేయడానికి వచ్చానన్నాడు. నేడు సేవకులు ఈ రోజున ఎంతమంది కాస్త ఎదిగితే చాలు, కాస్త 2-3 సంఘాలు కడితే చాలు, వాడు పెద్ద బిషప్పు, పెద్ద రెవరెండ్. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో సంఘాలు ఉన్నాయి, సేవకులు ఉన్నారు. కాబట్టి గుర్తించండి, ఇలాంటి వాళ్ళందరూ లూసిఫర్ ఆవరించింది. ఎంత ఎదిగినా కానీ ఏ స్థాయిలో వెళ్ళిపోయిన దేవుని సేవకుడు ఎప్పుడు కూడా తన పరిచర్య చేయటానికి, ప్రజలను ప్రేమించడానికి, గుండెల మీద హత్తుకుని వారిని ధైర్యపరచడానికి ఉన్నాడు. కాబట్టి అలాంటి దేవుని సేవకులుగా మీ జీవిత సేవను ముగించాలని, ఆ విధంగా నేను నడిపించుకోవాలని మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను. అట్టి వారిని మీరు దేవుని సేవకులుగా కలిగి ఉండండి విశ్వాసులారా. అట్టి వారిని కనపరచండి, అట్టి వారి సంఘంలో నమ్మకంగా ఎదగండి. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.